దయచేసి ఈ యొక్క ఛానల్లో వస్తున్న ప్రతి మెసేజ్ను, ప్రతి వీడియోను మీరు విని చూసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతూ ఉన్నాను. దేవుడు ఇంకా ఈ యొక్క ఛానల్ ద్వారా ఇంకా అద్భుతమైన వర్తమానాలు అందించలాగున మీ అనుదిన ప్రార్థనలో కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Praise Lord. Thank you.
గమనించండి, అక్కడ ఒక అద్భుతాన్ని చేసిన సందర్భం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆయన రావాలి అంటే పిలవడం మట్టుకే కాదు, కానీ ప్రియులారా గమనించండి, పిలిచినప్పుడు ఆయన వస్తూ ఉన్న సమయంలో ఆయనకు ద్వారాన్ని కూడా తెరిచి ఉంచాల్సిన అవసరత ఉంటుంది. గమనించండి, ఎవరినైనా మనము విఐపీలను, మరి ఎవరైనా పెద్ద వ్యక్తులను మనము వివాహములకు పిలిచినప్పుడు ప్రియులారా వారు వస్తూ ఉన్నప్పుడు మనము ఏమి చేస్తామో వారిని ప్రేమతో సాధారణంగా మరి ఎంతో ఇష్టపూర్వకంగా వారిని ఆహ్వానిస్తూ ఉంటాము ప్రియులారా. ఇదిగో వారు వస్తూ ఉన్నప్పుడు ఎంతో మర్యాదగా ఆయన ఇంకా కాస్త దూరంలో ఉండగానే ఆయన దగ్గరికి వెళ్ళి మనం ఆయనకి సెకండ్ ఇచ్చి ఆయన ఎక్కడికి తీసుకొస్తామో స్టేజ్ పైకి తీసుకొని వస్తాం, లేదా గృహంలోనికి తీసుకొని వస్తూ ఉంటాము అన్న విషయం మన అందరికీ తెలిసింది. ఈ యొక్క వివాహానికి ముఖ్య అతిథి అయినటువంటి క్రీస్తు యేసు ప్రభు వారిని మీరు పిలిచినప్పుడు ప్రియులారా గమనించండి, వారు మరి ఆయన ఆహ్వానించినప్పుడు ఆయన ఆహ్వానాన్ని అందుకొని వివాహానికి వస్తూ ఉన్న ఆ సమయంలో ప్రియులారా వీరి యొక్క ద్వారాలను కూడా తెరిచి ఉంచినట్టుగా మనము చూస్తూ ఉంటాము ప్రియులారా గమనించండి. అయితే ఇదిగో ఆయన నేను తలుపు దగ్గర నిలబడి ఈ యొక్క ద్వారమును తడుచు ఉన్నాను అని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఎప్పుడు ఆయన లోపలికి రాగలుగుతాడంటే మన హృదయం అనబడినటువంటి ద్వారాన్ని మనము తెరిచినప్పుడు. ఆయన పిలవడం మట్టుకే కాదు, కానీ మన హృదయం అనబడినటువంటి ద్వారాన్ని, మన హృదయముగా ఉన్నటువంటి ఈ యొక్క తలుపును మనం ఎప్పుడైతే తెరుస్తామో అప్పుడు ఆయన మన మధ్యలోనికి, లేదా ఆయన మన యొక్క గృహములోనికి, లేదా ఆయన ఇది యొక్క మన యొక్క వివాహ మహోత్సవానికి వచ్చే అవకాశం ఉంటుంది. అలా వచ్చినప్పుడు ప్రియులారా ఇదిగో గొప్ప అద్భుతము, గొప్ప ఆశీర్వాదమును చూస్తూ ఉంటారు ప్రియులారా. కానా విందులో గొప్ప అద్భుతాన్ని ఆయన అక్కడ చేశాడు. మొదటి సూచక క్రియగా ప్రియులారా గమనించండి, కానా విందులో ద్రాక్షరసము అయిపోయినప్పుడు ఇదిగో మరి ఒక వంద రెండు వందల మంది మిగిలిన ఆ టైములో మనకు ముందు విందు అయిపోయింది అంటే పెళ్లి కొడుకు గాని లేదా పెళ్లి కూతురు గాని వారి ఇరు కుటుంబాలు గాని అదొక గొప్ప సమస్యగా మిగిలిపోతూ ఉంటుంది. అయితే ఈ క్రీస్తు యేసు వారు వచ్చిన వేళల్లో ద్రాక్షారసము అయిపోయిన సందర్భములో ఆయన దగ్గరికి వెళ్ళి విషయము చెప్పగానే ఆయన చాలా అద్భుతమును చేసినట్టుగా మనకి ఒక రెండవ అధ్యాయము యోహాను సువార్తలో మనకు కనబడుతూ ఉంటుంది. ప్రియులారా, ద్రాక్షారసం అయిపోయిన ఆ సమయంలో ప్రియులారా గమనించండి, ఆయన అద్భుతమును చేసి నీళ్లను ద్రాక్షారసముగా మార్చాడు. అనగా ఆ యొక్క వివాహము కార్యక్రమమును ఆయన ఎంతో ఆశీర్వదించాడు. ఆ యొక్క వివాహ మహోత్సవమును ఆయన ఎంతగానో దీవించినటువంటి సందర్భము మనము చూస్తూ ఉన్నాము. ఈ విషయము మొదటిగా మనం గమనించాలి. పిలవడము అనగా ప్రార్థన. ప్రార్థన ఏ గృహములో అయితే ఉంటాదో, ప్రార్థన ఏ దంపతుల మధ్య అయితే ఉంటాదో ఆ గృహము గాని ఆ దంపతులు గాని బహుగా ఆశీర్వదించబడతారు. ఇక్కడ కూర్చున్నటువంటి మరి యోహాను కవితలు కూడా వీరి యొక్క జీవితంలో మరి ఉండాల్సింది ఏమిటి అంటే ప్రియులారా గమనించండి, ఈ యొక్క వివాహ కార్యక్రమం ద్వారా ఒక కుటుంబంగా ఏర్పరచబడుతున్నటువంటి వీరి ఇరువురు కూడా మొదటిగా వీరి జీవితంలో ప్రార్థన కలిగిన వారుగా ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. రెండవదిగా గమనించినట్టుగైతే ప్రియులారా, ఆ ఈ యొక్క వివాహ కార్యక్రమంలో మరి మనం చూస్తూ ఉన్నాం, ప్రార్థన అనేది ఆ గృహములో ఉన్నప్పుడు ఆశీర్వదించబడతారు అన్న విషయము మనము చూస్తూ ఉన్నామండి. గమనించండి, మొదటిది. రెండవదిగా మనం చూస్తే ఇప్పుడు ఇక్కడ కూర్చున్నటువంటి వీరి ఇరుగురిలో కూడా ప్రేమ శాశ్వత కాలముగా ఉండాలి అన్న విషయము మనం గమనించాల్సిన వారముగా ఉన్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మనం చూసినట్టుగైతే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయములో మనకు ప్రాముఖ్యమైన మాట కనబడుతూ ఉంటాది. నాలుగవ వచనమును మనం చూసినట్టుగైతే,
ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు,
ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబంగా ప్రవర్తింపదు, అది ఒప్పొంగదు.
అది ఉప్పొంగదు.
ప్రియులారా గమనించండి, ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, మీరు ఈ విషయం గమనించండి. ప్రేమ అనేది మనం ఈ లోకంలో చూసినట్టుగైతే యవనంలో ఉన్నప్పుడు లేదా యవన ప్రాయంలో ఉన్నప్పుడు లేదా మంచి అందంగా ఉన్నప్పుడు ఒకరిని ఒకరు ప్రేమించుకునేటటువంటి సందర్భాన్ని మనము చూస్తూ ఉంటాం.
గమనించండి. అయితే ఒక వాట్సాప్ లో ఒక పోస్ట్ ఒక ఆయనకు వచ్చింది. అయితే వచ్చిన పోస్ట్ ఎలాగ ఉన్నది అంటే ప్రియులారా గమనించండి, బాగా వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఒక డెబ్బై ఎనభై సంవత్సరాలు గడిచినటువంటి ఇద్దరు వృద్ధులు ఉన్నారంట. ఈ ఇద్దరు వృద్ధులు కూడా అనగా మరి అమ్మమ్మ తాతయ్య అనుకుందాము. ఈ అమ్మమ్మ తాతయ్యగా ఉన్నటువంటి వీరి ఇరువురు కూడా ప్రియులారా గమనించండి, దాదాపుగా డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉన్న వీరిరువురు వీరి ప్రేమ ప్రియులారా తాతగారికి అమ్మమ్మ పైన ఉన్నటువంటి ప్రేమను బట్టి ఆమెను ముద్దు పెట్టుకుంటూ ఉన్నాడంట. ఆమెను ముద్దు పెట్టుకుంటున్నప్పుడు బహుశా మనం సహజంగా చూసినట్టుగైతే ఒక మాట అనుకుంటూ ఉంటాం. ఏమనుకుంటారు చెప్తారు కొంచెం? ఇంత వయసు గడిచిపోయింది కదా, ఎందుకు ఇంకా వీరికి ముద్దులు అని అనుకుంటూ ఉంటారు సహజంగా సమాజమును మనము చూస్తే. ప్రియులారా గమనించండి, వారి ప్రేమ ఎలాగా ఉన్నది అంటే ప్రియులారా, వారు దీర్ఘకాలం వరకు కూడా వారు ప్రేమను కొనసాగిస్తూనే ఉన్నారు అన్న విషయం మనకు అర్థమవుతూ ఉన్నది. ఎప్పటి వరకు అంటే వారు ఇరుగురు కూడా మరి ఇదిగో వాళ్ళు బ్రతికి ఉన్నంత కాలము ఒకరి యందు ఒకరు ప్రేమ కలిగి నడుచుకోవలసిన వారుగా ఉన్నారు అన్న సత్యము మనకు కనబడుతూ ఉన్నది. ప్రియులారా గమనించండి. అయితే ఈ ప్రేమ ఎలా ఉంటుందంటే ప్రియులారా, కేవలం ఎవరు ప్రాయములో ఉన్నప్పుడు మాత్రమే కాదు, కానీ వీరు బ్రతుకు కాలం అంతా కూడా ఒకరి యందు ఒకరు ఏముండాలి, ప్రేమ కలిగిన వారుగా ఉండాలి అన్న విషయం వాక్యం మనకు తెలియజేస్తున్నది. ప్రేమ అంటున్నది అది మత్సరపడదు అంట. ప్రియులారా గమనించండి, ప్రేమ డంబంగా ప్రవర్తించదంట. ప్రేమ అంతము వరకు ఏం చేస్తుంది? అది సహిస్తూనే ఉంటుందంట ప్రియులారా. ఎంతవరకు అంటే అంతము వరకు బ్రతికి ఉన్నంత కాలము కూడా ఒకరి యందు ఒకరు సహనము కలిగి జీవించాల్సిన వారు అన్న విషయము వాక్యము మనకు తెలియపరుస్తున్నది. ఇప్పుడు నూతనంగా మరి సిద్ధపరిచి వధూవరులుగా సిద్ధపరిచినటువంటి కవిత కానీ మరి అదేవిధంగా యోహాను కానీ వీరు ఇరుగురు కూడా ప్రియులారా గమనించండి, వీరి ప్రేమ ఎంతవరకు ఉండాలి అంటే వారు జీవిత కాలం అంతా కూడా వారి ప్రేమ కలిగి నడుచుకోవాల్సిన వారు. ఈ విషయము ఇక్కడ నూతనంగా సిద్ధపరచబడిన వీరు మాత్రమే కాదు ప్రియులారా, ఇదిగో వివాహము చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఎంతవరకు ఈ భార్య భర్తల ప్రేమ, ఎంతవరకు ఈ భార్య భర్తల అనుబంధము కొనసాగాలి అంటే బ్రతికి ఉన్నంత వరకు కూడా వీరి యొక్క అనుబంధము కొనసాగాల్సిన అవసరత ఉన్నది అన్న విషయము మనకు వాక్యము తెలియజేస్తున్నది. అయితే ఈ ప్రేమ అంటే ప్రియులారా అది తొందరగా ఏమి చేయదని చెప్తుంది, కోపపడదంట ప్రియులారా గమనించండి. ఒకరిలో ఒకరికి ప్రేమ ఉన్నప్పుడు, ఒకరిపైన ఒకరికి ఇష్టము ఉన్నప్పుడు ఎన్ని సమస్యలు వచ్చినా సరే దాన్ని సరిదిద్దుకు పోతూనే ఉంటారు. కానీ తొందరపాటు వీరి లోపల రాదు అన్న సత్యము వాక్యం మనకు తెలియపరచడం చూస్తూ ఉన్నాం. అది తొందరగా నేనే గొప్ప అనే గర్వించే గర్వాన్ని తీసుకురాదు అన్న విషయం కూడా మనకి ఇక్కడ కనపడుతూ ఉన్నది. ఇప్పుడు మరి యోహాను అనుకోవచ్చు, నేను మగాన్ని కదా, నేను స్త్రీ కంటే అంటే కవిత కంటే కూడా నేను గొప్ప అని అనుకోవచ్చు. అదే విధముగా స్త్రీ మరి స్త్రీగా ఉన్నటువంటి కవిత కూడా అనుకోవచ్చు. ఏ విషయంలో అంటే నేను ఇంటిని చక్కబెట్టడములో కానీ, ఇదిగో నేను పిల్లలను కనడములో కానీ, ఇదిగో నేను కుటుంబాన్ని నిలబెట్టే విషయంలో కానీ నేను గొప్ప అని కవిత కూడా కొన్నిసార్లు అనుకోవచ్చు. గమనించండి, ఈ ఇరుగురులో ఏ ఒక్కరు కూడా ప్రేమ, దేవుని ప్రేమ కలిగిన వారు, నిజముగా ప్రేమ కలిగిన వారు ఎప్పుడు కూడా అలాంటి తలంపు రాకుండా ఒకరిని ఒకరు హెచ్చించుకోకూడదని వాక్యము సెలవిస్తున్నది. ఇదిగో ఆయన అంటున్నాడు, ఒకరి యందు ఒకరు ప్రేమ కలిగి నడుచుకోవాలి అన్న విషయము మనకు తెలియపరచడము మనము చూస్తూ ఉన్నాము. ప్రియులారా గమనించండి. మూడవదిగా నేను ఇంకొక మాట చెప్తాను. మూడవదిగా ఒక మాట నేను చెప్పి ముందుకు వెళతాను. ఇదే ఆ పదమూడవ అధ్యాయము, మొదటి కొరింథీ పదమూడవ అధ్యాయము పదమూడవ వచనములో ఒక మాట కనబడుతూ ఉన్నది. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును. ప్రియులారా గమనించండి, ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయం కనబడుతూ ఉన్నది. ప్రతి కుటుంబంలో కూడా మొదటిగా ఏముండాలండి? మొదటిగా ప్రియులారా గమనించండి, ప్రతి కుటుంబంలో ప్రార్థన ఉండాలి. ప్రతి కుటుంబంలో రెండవదిగా ప్రేమ ఉండాలి. మూడవదిగా ప్రతి కుటుంబంలో ఏమి ఉండాలి అంటే, ప్రతి దంపతుల మధ్య కూడా ఏమి ఉండాలి అంటే విశ్వాసము అనేది చాలా ప్రాముఖ్యమైనది ప్రియులారా. ఒకరి యందు ఒకరు విశ్వాసము కలిగి ఉండాలి. మరీ ముఖ్యముగా ఇదిగో ఇరువురు కలిసి యేసు క్రీస్తునందు విశ్వాసము కలిగి నడుచుకోవలసిన వారుగా ఉండాలి అన్న విషయము మనకు వాక్యము తెలియపరచడం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి వీరిరువురు కూడా ఒకరి యందు ఒకరు విశ్వాసము నమ్మకము కలిగి జీవించాల్సిన వారుగా ఉన్నారు అన్న విషయం మనం గుర్తుంచుకోవాలి. ఉదాహరణకు ఒక మాట చెప్తాను, గమనించండి. యోహాను ఏదో పనికి బయటికి వెళ్ళాడు. యోహాను వివాహమైన తర్వాత కొద్ది రోజులైనాక ఎలాగైనా పనికి వెళ్ళే అవసరం ఉంటది కదండి. పని చేయకుండా ఎవరు మన ఇంటికాడ కూర్చోలేం. పని చేయకుండా ఇంట్లో కూర్చుంటే ఏం మాడుతుంది? అప్పుడు కడుపు మాడిపోతుంది ప్రియులారా. పని కడుపు నిండాలి అంటే మరి ఏం చేయాలి? పని చేయాలి. యోహాను కొద్ది రోజులైనాక పనికి వెళ్ళాడు అనుకోండి. ఆ పనికి వెళ్ళిన సందర్భంలో ఏదో ఒక పెద్ద పని తలిగి లేదా ఏదో ఒక సమస్య వచ్చి కొంచెం లేట్ అయింది అనుకోండి. అప్పుడు కవిత ఏం చేయాలండి?
కవిత ఎందుకు రాలేదు అన్న విషయం ఫోన్ చేసి కలు కనుక్కొని ఆయన గురించి ప్రార్థన చేయాలి. ప్రభువా, ఆయన వస్తున్న మార్గ మధ్యలో ఏ సమస్య ఉందో దాన్ని తొలగించు, త్వరగా మరి నడిపించు ప్రభువా అని ప్రార్థన చేయాలి. కానీ ఈ ప్రార్థన చేయకుండా ఈ రోజుల్లో భార్య భర్తల మధ్యలో ఏమి లేకుండా పోతుంది. ముఖ్యంగా అంటే నమ్మకం అనేది లేకుండా పోతుంది ప్రియులారా. ఆమె ప్రార్థన చేయకుండా నువ్వు ఏడకు పోయినావు, ఎందుకు పోయినావు, ఇంత లేట్ ఎందుకు అయింది అని ప్రశ్నలు వచ్చాయనుకోండి, ఆయనకు మనశ్శాంతి ఉంటుందా? ఉండదండి ప్రియులారా, గమనించండి. అందుకే ఒకరి యందు ఒకరు ఏం కలిగి ఉండాలి? నమ్మకము, విశ్వాసము కలిగి ఉన్నప్పుడు ఆయన అంటే ఈమె నమ్మాలి, ఈమె అంటే ఆయన నమ్మాలి. అలా ఒకరి యందు వారు ఒకరు నమ్మకం కలిగి జీవించినప్పుడు ప్రియులారా, ఆ కుటుంబము వారు బ్రతుకున్నంత కాలం కూడా ఎంతో ప్రశాంతంగా అది కొనసాగుతూ ఉంటుందన్న విషయము మనకు కనపడుతూ ఉన్నది ప్రియులారా. గమనించండి, ఇప్పుడు వివాహము జరుగుతున్న ఈ ఇరు జంటను మనం చూసినప్పుడు ఎంతో ముచ్చటగా ఆనందిస్తూ ఉంటాం, ఎంతో మంచి అభినందిస్తాం. కొంతమంది వారి దగ్గరికి వచ్చి మీ జంట చాలా బాగుంది, చాలా మంచిగా ఉన్నారు మీరని ఎంతో సంతోషకరమైన వార్త వాళ్ళకు తెలియపరచవచ్చు. అయితే ఒక సమస్య ఎలా వస్తుందంటే ప్రియులారా, ఎవరైతే అభినందించారో, అనగా ఇరుగు పొరుగు వారి గురించి చెప్తున్నాను. ఇరుగు పొరుగు అంటే మీకు అర్థమైందమ్మా? ఇంటి చుట్టుపక్కల ఉండే వారి గురించి చెప్తున్నాను. ముందేమో మీరు బాగా ఉన్నారంటారు, ఒకరు ఒకరికి ఒకరు కలవని సందర్భంలో, అంటే ఇప్పుడు యోహాను పనికి వెళ్ళాడు అనుకోండి, కవిత ఇంట్లోనే ఉంది. అప్పుడు ఇంటి పక్కన ఉన్న ఆమె మెల్లగా వస్తుంది, మెల్లగా వచ్చి ఏదో ఆమెకు లేని మాట చెప్పేసి వెళ్ళిపోతాను. ఎప్పుడు వెళ్తుంది తెలుసా? ఆయన ఇంటికి వచ్చే టైంలో ఆ స్తంభం దగ్గర ఆయన వస్తున్నాడంటే ఈమె ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది ప్రియులారా. అప్పుడు వీరి మధ్యలో మెల్లగా ఏమి స్టార్ట్ అవుతుందండి? గొడవలు స్టార్ట్ అవుతాయి ప్రియులారా, గమనించండి. ఈ గొడవలు రాకుండా ఉండాలంటే ఇరుగురు కూడా ఏమి కలిగి ఉండాలి? ఇద్దరు కూడా ఒకరి యందు ఒకరు నమ్మకము, విశ్వాసము కలిగి జీవించాల్సిన వారుగా ఉన్నారు ప్రియులారా, గమనించండి. ఈ విశ్వాసము, నమ్మకం ఎప్పుడైతే వీరి ఇరుగులో ఉంటుందో, ఎవరు ఏది వచ్చి చెప్పినా కూడా ఎవరి మాటలు కూడా వీరి బంధాన్ని విడదీయలేవు అన్న సత్యము మనకు పరిశుద్ధ గ్రంథము తెలియపరుస్తూ ఉన్నది. కనుక ఇటు విషయము మరి మరి దేవుని యొక్క ఆశీర్వాదము మరి ఈ యొక్క నూతనంగా జతపరచబడుతున్నటువంటి కుటుంబములు కానీ, ఇదివరకు జతపరచబడినటువంటి వివాహము చేసుకోబడినటువంటి కుటుంబములు కానీ దేవుని యొక్క ఆశీర్వాదము కావాలి అంటే ఈ మూడు కూడా ఏముండాలమ్మా? మొదటిగా ప్రార్థన ఉండాలి, విశ్వాసము ఉండాలి, ప్రేమ. ఈ మూడు కూడా కుటుంబములో ఉన్నప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదమును పొందుకునే గొప్ప అవకాశము ఉంటాది. కానా విందులో యేసుక్రీస్తు ప్రభు అడుగు పెట్టగానే అక్కడ అద్భుతము చేశాడు. అక్కడ ఆశీర్వాదమును దేవుడు అనుగ్రహించాడు. ఆ జరిగిన ఆ యొక్క విందులో ఆ యొక్క ఆశ్చర్యమును చూసి అందరూ కూడా వారిని అభినందిస్తూ ఉన్నారు. ఇదిగో ఇదిగో మరి ముందు ఎవరైనా సరే పెళ్లిలో ముందు మంచి ద్రాక్ష రసం పోస్తారు, కానీ నీవైతే నువ్వు చివరి వరకు కూడా మంచి ద్రాక్ష రసము పోస్తున్నావు. ఇంత అద్భుతమైన ద్రాక్ష రసం ఇంకెవ్వరు కూడా పోయలేదు అని వారిని అభినందిస్తూ వారిని ఇదిగో మరికి ఎంతో కృతజ్ఞత చెల్లిస్తూ వారు వెళుతూ ఉన్నారు. ఎందుకు అంత అద్భుతము జరిగిందంటే యేసుక్రీస్తు ప్రభువును వారు పిలిచారు. అనగా యేసుక్రీస్తు ప్రభు దగ్గర వారు ప్రార్థన చేశారు. యేసుక్రీస్తు ప్రభు వారి మధ్యలోనికి వచ్చాడు. అద్భుతం అక్కడ జరిగినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. వీరి మధ్యలో వీరి కుటుంబం కూడా ఆ రీతిగా దీవించబడాలని, వీరి యొక్క మరి యోహాను కవితల యొక్క కుటుంబం కూడా ఆ రీతిగా ఆశీర్వాదించబడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీరిరువురు కూడా వాక్యములు చెప్పినట్టు ఒకరి యందు ఒకరు ఏమి కలిగి ఉండాలయ్యా యోహాను గారు? ప్రేమ, విశ్వాసము, నమ్మకము కలిగి ఉండాలి. ఇది మీ ఇరువురిలో ఉండాల్సిన విషయం. ఏం కలిగి ఉండాలమ్మా కవిత? ప్రేమ, విశ్వాసము, నమ్మకము, ఈ మూడు మీరు కలిగి ఉండాలి. వీటితో పాటు మీ ఇరుగురిలో ఉండాల్సిన ప్రాముఖ్యమైన లక్షణం ఏమిటంటే, ఇరుగురు కూడా దేవుని దగ్గర మోకరించి ప్రార్థన చేసి ప్రార్థన పరులుగా మీరు ఉన్నప్పుడు మీ యొక్క కుటుంబము బహుగా ఆశీర్వదించబడుతుందని ప్రభు పేరిట మీకు మనవి చేయొచ్చు. నేను యొక్క కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాను. కళ్ళు మూసుకున్నట్టుగైతే ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకున్నట్టుగైతే ప్రార్థన చేసుకుందాం. ప్రియులారా గమనించండి.